మా అబ్బాయి బర్త్డేకి వాళ్ళ అక్క వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అండి. ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నారు మా పిల్లలు. చూడండి, పిల్లలకి అది ఏమి కానివ్వండి, గిఫ్ట్స్ అంటే భలే ఇష్టం కదూ. బర్త్డే అంటేనే సరదా, బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లు అంటే మరీ సరదా కూడా. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నారు వాళ్ళ అక్క వాళ్ళు అనమాట. ఎంత సరదాగా ఓపెన్ చేస్తున్నారో. మీరు కూడా ఈ గిఫ్ట్ ఏంటని చూడాలనుకుంటున్నారా? లాస్ట్ వరకు కూడా చూడండి వాళ్ళు ఏమి ఇచ్చారో. ఇంట్లోనే తయారు చేశారండి ఈ గిఫ్ట్ని. చూడండి, పేపర్స్ కూడా ఎంత చక్కగా ప్యాక్ చేశారో. పిల్లలకి ఇలాంటి ఆలోచనలు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. అప్పుడు పిల్లల కన్నా ఇప్పుడు పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి. ఏదైనా చెయ్యాలని పట్టుదల కృషితో ఉంటున్నారు చిన్నప్పటి నుంచే కూడా. చూడండి, న్యూస్ పేపర్లు ఎన్ని పెట్టి ప్యాక్ చేశారో. ఎంత సరదాగా ఓపెన్ చేస్తున్నారు అసలు. ఇదిగోండి, ఓరియో బిస్కెట్లు, చాక్లెట్స్. ఇదిగోండి, ఇవి వాళ్ళు ప్యాక్ చేసి వాళ్ళ తమ్ముడికి వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారండి. వాడు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.